సార్ ఇప్పుడు మన Chevella పార్లమెంట్లో కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు బీజేపీ నుంచి, రంజిత్ రెడ్డి గారు మీ పార్టీ నాయకుడు ఇప్పుడు కాంగ్రెస్ నుంచి, వీళ్ళు ప్రచారంలో దూసుకుపోతున్నారు సార్. సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ. మీ ప్రచారం ఎందుకు కొంచెం వెనకబడినట్టుంది సార్?
అందరికంటే ముందు మాదే ఉంది. నీకు కుందేలు తాబేలు శాస్త్రం తెలుసా? కుందేలు తాబేలు షర్టు పట్టుకున్నాను, ఫలానా ప్లేస్కు ఎవరు ముందు పోతే వాళ్ళని. తాబేలు కూడా ఒప్పుకుంది, కుందేలు కూడా. కుందేలు సంగతి చాలా స్పీడ్ వస్తుంది. ఇక దగ్గర ఉన్న ప్లేస్ ఒక గ్రామానికి పోదాం అనుకుందాం, దగ్గర ప్లేస్ పోయి ఒక పొదల పండుకుంది. ఏది? కుందేలు.
కొంది.
ఆ వాడు వచ్చినప్పుడు రెండు జంప్ వేస్తే అయిపోతుంది. కుందేలు ఇంట్లోనే వండుకుంది, ఆయన గమ్యాన్ని చేరింది.
అవును
Kasani Gnaneshwar పరిస్థితి కూడా కాదు. ఇప్పుడు ముగ్గురం కూడా ఆ ప్రాంతానికి పనిచేసిన వాళ్ళం.
అవును సార్. మీరు జెడ్పీ చైర్మన్ కూడా చేశారు రంగారెడ్డి.
జిల్లా పరిషత్ చైర్మన్గా టూ థౌజండ్ వన్ నుంచి సిక్స్ వరకు చేసాం.
అవును సార్.
మీరు రిపోర్ట్ తెప్పించుకోండి. తర్వాత రంజిత్ రెడ్డి గారు కానీ కొండ విశ్వేశ్వర రెడ్డి అందరం చేసాం.
అవును.
నేను ఉమ్మడి రంగారెడ్డిలో చేసిన. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా లోపల ఏ గ్రామ పంచాయతీ ఉందన్న నా గురించి నెగిటివ్ వస్తే మీరు చూడండి.